Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 974 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ఎద్దుల బండిలో ఇద్దరు వ్యక్తులు ప్రయాణం కొనసాగిస్తూ ఉండగా వారిలో ఒక వ్యక్తికి ఈ విధంగా కల వస్తుంది. సాయి బండికి ఎదురుగా వచ్చి నుంచున్నట్టు. వెంటనే అతను సాయి దగ్గరికి వెళ్ళి, సాయి మీరు ఇప్పుడు ఈ సమయంలో అనగా వెంటనే సాయి, నేను నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి ఇలా వచ్చాను అనగా వెంటనే అతను ఏమిటి సాయి అది అని అడుగుతారు. ఈరోజు నీవు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మతిస్థిమితం లేని వారికి నీవు దూరంగా ఉండాల్సి ఉంటుంది. అటువంటి వ్యక్తులు ఎవరైనా నీకు దగ్గరగా ఉన్నట్టు నీకు అనిపించినా, వారు ఉన్నారని తెలిసినా నీవు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వారితో మాట్లాడే ప్రయత్నం చేయకూడదు అని చెప్పినట్టుగా అనుభూతి కలిగి ఒక్కసారిగా అలా దుమ్ము అలా అతని కళ్ళ ముందు మెదిలినట్టుగా అనిపిస్తుంది. అలా అతను కళ్ళు మూసుకొని తెరిచేలోపు సాయి మటుమాయమైనట్టుగా ఒక్కసారిగా అతను ఉలిక్కి పడతాడు. వెంటనే కళ్ళు తెరిచి చూసేసరికి అది కళ అని అర్థమవుతుంది. వెంటనే పక్కనే వ్యక్తి, ఏమిటి ఇంతలా ఉలిక్కిపడ్డావు, ఏం జరిగింది అని అడుగుతారు. వెంటనే అతను, అది సాయి నాకు కలలో కనిపించారు, అలాగే నాతో చాలా జాగ్రత్తగా ఉండమని మరీ మరీ చెప్పారు. విషయం ఏమై ఉంటుందో తెలియడం లేదు, నాకు ఇంతకుమించి ఏమీ చెప్పలేదు అనగా వెంటనే మరో వ్యక్తి, మతిస్థిమితం లేని వారికి దూరంగా ఉండమని చెప్పడానికి గల కారణం ఏమై ఉంటుంది? అయినా మన బంధువుల్లో కానీ మన చుట్టుపక్కల కానీ అటువంటి వాళ్ళు ఎవరూ లేనే లేరే, సాయి ఎందుకు ఇలా చెప్పి ఉంటారు అని వారు అలా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. వైపు వద్దో ఆలీ భీమా వాళ్ళంతా నడుచుకొని వెళ్తూ, అసలు మాన్సింగ్ వలన మన గ్రామస్తులు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వారికి సాయి ఇప్పుడు ఆశ్రయం ఇచ్చి ఇలా గ్రామంలోని ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్తగా భద్రపరచవలసిన అవసరం ఏముంది అనగా ఇంతలో మరో వ్యక్తి, హా నాకు అదే అర్థం కావడం లేదు, సాయి ఇలా చేస్తారని అనుకోనే లేదు, సాయి ప్రతి ఒక్కరిలోనూ కేవలం మంచిని మాత్రమే చూస్తూ ఉంటారు అని వాళ్ళు అలా వెళ్తూ ఉండేసరికి ఇంతలో సంతాపంతా వారికి ఎదురుగా వచ్చి, చూడండి మేము మీ మంచి కోసమే చెప్తున్నాము, ఇలా తల ఎత్తుకొని మీరు తిరగవద్దు, మీరు తల దించుకొని తిరగడం మంచిది, ఇక్కడ పోలీస్ అధికారులు ఉన్నంత వరకు బిల్లీసారి గారి ఆజ్ఞ ఇది, మీకు ఈ విషయం తెలుసో తెలీదో, ఒకవేళ తెలియకపోయినట్టయితే తెలుసుకోండి, ఈరోజు ఉదయమే దీని గురించి ప్రకటన చేశారు, మీరు సంరక్షణగా ఉండాలి అంటే, సురక్షితంగా ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి అంటే ఇది ఒక షరతు అనగా వెంటనే వాళ్ళు, మేము అసలు ఇది విననే లేదు, ఏమిటిదంతా అని అంటారు. వెంటనే పంతాజీ, మీకు తెలియదా, చూడండి, మేము మీ మంచి కోసమే చెప్తున్నాము. ఒకవేళ మేము చెప్తున్నది నిజమో కాదో అని మీరు తెలుసుకోవాలి అనుకున్నారనుకోండి, అదిగోండి జిప్రి వాళ్ళ బస్తీ దగ్గరికి వెళ్ళి చూడండి. అక్కడ తల ఎత్తుకొని వారికి ఎదురు సమాధానం చెప్పిన వారికి ఏ గతి పట్టిందో మీకే అర్థమవుతుంది. ఆ తర్వాత మీరే నియమాలు పాటించే పనిలో నిమగ్నం అవుతారు. పద సంత, మనం చెప్పాల్సింది చెప్పేశాం కదా అని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే భీమా, అసలు వీళ్ళ గురించి వీళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళు చెప్తున్నది నిజమో కాదో, సరే వాళ్ళే చెప్తున్నారు కదా, వీళ్ళు ఇంత పలంగా చెప్తున్నారు అంటే ఖచ్చితంగా ఇది నిజమో కాదో తెలుసుకోవడం మంచిది. మనం కూడా అక్కడికి వెళ్ళి చూద్దాం, విషయం అర్థమవుతుంది కదా, పదండి, లేనిపోని అన్ని సమస్యలు మన నెత్తినే పడ్డాయి అని వాళ్ళు బాధగా అలా నడుచుకొని వెళ్తూ ఉంటారు. మరోవైపు తల ఎత్తుకొని నుంచున్న అబ్బాయిని అక్కడ పోలీస్ అధికారులు చితక్కొట్టడం కనిపిస్తుంది. వాళ్ళు అక్కడికి వెళ్ళే సమయానికి ఆ పిల్లవాడు ఎంత మొరపెట్టుకున్నప్పటికీ కూడా వినకుండా వాళ్ళు తెగ కొడుతూ ఉంటారు. ఇంతలో పిల్లవాడి తల్లి, దయచేసి తప్పైపోయిందయ్యా, ఈ ఒక్కసారికి క్షమించండి, వదిలిపెట్టండి, మరోసారి ఇటువంటి పొరపాటు జరగకుండా చూసుకుంటాము అని చెప్పి ఎంత ప్రాధేయపడుతూ అడిగినప్పటికీ కూడా వినరు. వెంటనే పోలీస్ అధికారి, ఇప్పుడు నేను కేవలం కొట్టి మాత్రమే వదిలేస్తున్నాను, ఈసారి ఎవరైనా మా ముందు తల ఎత్తుకొని విర్రవీగుతూ కనిపించారంటే వారికి ప్రాణాలు కూడా ఉండవు, వారికి ఈసారి ఇంకా ఇంతకంటే కఠినమైన శిక్ష పడుతుంది, గుర్తుపెట్టుకోండి. మేము ఇక్కడ ఉన్నంత వరకు మీరు మేము చెప్పింది మాత్రమే వినాల్సి ఉంటుంది, మీరు మా బానిసలు, అర్థమవుతుందా? ఈసారి ఎవరైనా ఏదైనా తప్పు చేశారు అంటే వారికి గట్టి గుణపాఠం నేర్పించేలాగా మేము తీసుకొని వెళ్ళి పోలీస్ కార్యాలయంలో మిమ్మల్ని బందీలను చేసి మిమ్మల్ని ఈసారి గట్టిగా గుణపాఠం నేర్పించేలా చేస్తాము. చెప్పింది అర్థమవుతుందా? ఈసారికి జాలి చూపించి వదిలిపెడుతున్నాము. మీరు కనుక ఏదైనా తప్పు చేశారు, అలాగే ఆ మాన్సింగ్కి సహాయం చేస్తున్నారనే విషయం బయటపడింది అంటే ఇంతకంటే కఠినమైన శిక్ష పడుతుంది. వెళ్ళండి, ఈ ఇల్లు అలాగే స్థలాలు పొలాలు అన్నిటినీ సోదా చేయడం పూర్తయిపోయింది. మాన్సింగ్ గురించి ఎవరికైనా ఏదైనా సమాచారం లభించినట్టయితే వెంటనే మాకు విషయం తెలియపరచండి అని కోపంతో మాట్లాడుతూ ఉంటారు. ఉద్ధవ్, భీమా వీళ్ళంతా వీళ్ళ అరాచకాలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి, మనం ఎలాగోలా జాగ్రత్తలు తీసుకోవాలి అని నడుచుకుంటూ ఇంటి వద్దకు చేరుకునేసరికి ఉద్ధవ్ వాళ్ళ ఇంటి వద్ద సామాను అదంతా ఇంటి బయట పడివేసి తల్లి బాధగా ఏడుస్తూ ఉంటుంది. వెంటనే ఉద్ధవ్, అమ్మ ఏమిటిదంతా, అసలు ఏం జరిగింది అని అడుగుతారు. వెంటనే బామ చాలా బాధపడిపోతూ, ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారులు ఇంటికి వచ్చారు, సోదా చేశారు, ఇల్లంతా చిందరవందర చేశారు. నీకు తెలుసా, మన పూజా మందిరంలోనికి చెప్పులు కూడా వేసుకొని వెళ్ళారు. నేను ఎంత బతిమలాడినా కూడా వినకుండా ఆ బూట్లని విప్పకుండా అలాగే వెళ్ళి ఇల్లంతా గాలించారు. వారికి ఎటువంటి సమాచారం అందలేదు. దానితో ఇదిగో ఇలా ఎక్కడికక్కడ అన్నిటినీ వదిలేసి వెళ్ళిపోయారు. ఏం చేస్తాను చెప్పు, మనకి ఇప్పుడు కనీసం స్వేచ్ఛ కూడా లేకుండా పోయింది. నేను 2 రోజుల క్రితమే పూజకి కావాల్సిన విధంగా అన్నిటినీ శుభ్రంగా తోముకొని లోపల సర్ది పెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నిటినీ మరలా శుద్ధి చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అసలు వారు కనీసం మనల్ని మానవుల్లాగా కూడా చూడడం లేదు, జంతువుల్లాగా భావించి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు ఏమిటి అనేది అర్థం కాకుండా ఉంది. కేవలం ఒక వ్యక్తి కోసం మనమంతా ఇంతగా బాధపడవలసిన పరిస్థితి ఏమిటి అన్యాయం, అసలు ఎందుకు ఇంత వివిక్ష అని ఆమె బాధపడుతూ ఉంటుంది. ఇంతలో పక్కనే ఉన్న ఆలీ, బాధపడకండి, ఎంతో సమయం ఉండదు, ప్రతిదానికి ఒక హద్దు ఉంటుంది కదా, మనకు కూడా మంచి రోజులు వస్తాయి అనగా వెంటనే బామ, చూద్దాం, నేను అదే ఆశగా ఎదురు చూస్తున్నాను. అసలు ఈ ఆంగ్లేజీలు మనల్ని ఇంతగా బాధ పెడుతూ ఉంటే మనం మాత్రం ఏం చేయగలుగుతాం అని వాళ్ళు అలా మాట్లాడుతూ అసలు వీరి యొక్క అరాచకాలకి ఎవరు అడ్డుకట్ట వేయలేరా అని ఆమె అలా మాట్లాడుతూ ఎదురుగా ఉన్న ద్వారకామాయి వైపు చూసేసరికి రక్తం కారుతూ ఉన్న వ్యక్తులని సాయి అలా నడిపించుకొని తీసుకొని రావడం కనిపిస్తుంది. వెంటనే బామ, నాకంటే వాళ్ళది మరీ కఠినమైన పరిస్థితి, ఘోరమైన పరిస్థితి, చూడండి వాళ్ళు రక్తం కారుకుంటూ మరీ ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా ఇది వారి పనే అయి ఉంటుంది. సాయి వారికి సహాయం చేయడం కోసం ఇలా ద్వారకామాయి వద్దకు తీసుకువస్తున్నారనుకుంటాను బహుశా. ఇప్పుడు నాకంటే మీ సహాయం వారికి అవసరం, వెళ్ళండి, వెళ్ళి సాయి దగ్గరికి ఏమైనా సహాయం చేయమంటారేమో అడగండి, ఏదైనా మూలికలు తెచ్చిమని అడుగుతారేమో అనగా వెంటనే వాళ్ళు అలాగే అమ్మా అని చెప్పి అలా ద్వారకామాయి వద్దకి చేరుకొని, సాయి మేము మీకు సహాయం చేయాలనుకుంటున్నాము, వీళ్ళు విపరీతంగా రక్తం కారుకుంటూ బాధపడుతున్నారు కదా, దయచేసి చెప్పండి, వీరికి ఔషధం కావడానికి మీరు ఏవైనా వనమూలికలు, ఊది ఇలా అన్నిటినీ ఉపయోగిస్తారు కదా, మీకు ఇవి తీసుకురావడంలో నేను సహాయం చేయాలనుకుంటున్నాను అనగా వెంటనే సాయి అవసరం లేదు అని అంటారు. వెంటనే వద్దు, ఎందుకు సాయి అలా అంటున్నారు, ఏదైనా పని ఉంటే చెప్పండి, మేము మీకు కావాల్సినవి అన్నీ చేసి పెడతాము. ఒకవేళ పని లేకపోయినట్టయితే వీరికే మేము రక్తం తుడిచి మేము వారి గాయాలకి అంతా శుద్ధి చేసి మేము దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటాము. మనం నిస్సహాయులం, మనం ఒకరికొకరం అండగా ఉండాలి ఇటువంటి సమయంలోనే అనగా వెంటనే సాయి, మరేం పర్వాలేదు, ప్రస్తుతం నేను చెప్తున్నాను కదా, ఇదంతా ఆ మాన్సింగ్ వల్లే జరిగింది అని మీకు కూడా కోపం ఉంది కదా, కాబట్టి మీరు మాత్రం ఎందుకు సహాయం చేయాలనుకుంటున్నారు? వద్దో, నిజంగా నీవు సహాయం చేయాలి అనుకుంటున్నట్టయితే మీ అమ్మగారు చెప్పినట్టుగా నీవు వెళ్ళి ఆమెకి సహాయం చేయి. అలాగే మరొకటి, రేపటి రోజున మరలా ఆ ప్రభుత్వం వాళ్ళు ఖచ్చితంగా వచ్చి ఇలాగే ఇబ్బంది పెడతారు అని నేను చెప్పగలను. ఇటువంటివి జరగకుండా ఉండాలి అంటే మనం తీసుకునే నిర్ణయాలే మన జీవితాల్ని శాసిస్తాయి. ఎవరైనా వారిని ఆపే ప్రయత్నం చేయడంలో నిమగ్నం అవ్వాలి. దాని గురించి మీరంతా ఆలోచించే ప్రయత్నం చేయండి అని అంటారు. వెంటనే ఉద్ధవ్, ఆలీ వాళ్ళంతా మౌనంగా అక్కడి నుంచి వెనుతిరిగి వెళ్ళిపోతారు. ఇంతలో బామ్మ ఒక్కతే తన ఇంటి సామాను అవన్నీ శుభ్రపరచుకుంటూ ఇంటిలోనికి అలా సర్దుకుంటూ ఉంటుంది. ఇంతలో సాయి ఆ పిల్లవాడికి కొంచెం నీరు తాగించి ఆ తర్వాత వైద్యం చేసే పనిలో నిమగ్నమవుతారు. కొంత సమయానికి ఆలీ, ఉద్ధవ్ వీళ్ళంతా ఒక చెట్టు వద్దకు చేరుకొని అసలు ఈ బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళు రోజు రోజుకి హద్దులు దాటి ప్రవర్తిస్తున్నారు. వాళ్ళు ఈ రోజున మన ఇళ్లలోనికి అలాగే పూజా మందిరంలోనికి బూట్లతో అలా లోపలికి ప్రవేశించి మనల్ని అవమానించి మన ఇల్లు మొత్తం సోదా చేసి వస్తువులన్నింటినీ బయట విసిరేశారు. అమ్మ చెప్పింది నిజం. ఈ రోజున ఇప్పుడు మన ఇళ్ళకి పట్టిన గతి రేపటి రోజున మనకు కూడా పట్టదని నమ్మకం ఏమిటి? రేపటి రోజున ఖచ్చితంగా మనల్ని కూడా ఈ రోజున ఆ పిల్లల్ని కొట్టినట్టుగా మనల్ని కూడా కొట్టే అవకాశం ఉంది. వాళ్ళని చూస్తుంటే మాకు కడుపు తరిక్కిపోతుంది. ప్రతి చిన్న పిల్లవాడికి కూడా తెలుసు, రావణాసురుడి దహనానికి కావాల్సిన బొమ్మలు తయారు చేసే దానిలో ఏ ఒక్కరు మనుషుల్ని కానీ అలాగే వస్తువులను కానీ దాచిపెట్టడం కుదరదు అని. కానీ వాళ్ళు మనం అంత కష్టపడి తయారు చేస్తున్న ఆ యొక్క రావణ దహన బొమ్మని చెల్లా చెదురు చేశారు. మన యొక్క కష్టాన్ని వృధా చేశారు. పైగా తింటున్న ఆకు మీద బూట్లతో తొక్కారు. అలాగే మన యొక్క పూజా మందిరాల్లో ఉన్న సామాగ్రిని మొత్తం చెల్లా చెదురుగా చేశారు. ఇలాగే ప్రతిరోజు మనం వారు ఇక్కడ ఉన్నంత వరకు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. ఇలాగే కొనసాగితే మన జీవితాలు కూడా వారి చేతిలోనికి వెళ్ళిపోతాయి. మనం బానిసలుగా బతకడంతో పాటు వాళ్ళు చెప్పిందల్లా చేయాల్సి వస్తుంది. ఇప్పుడు వ్యాపారంలో నష్టం రావడానికి కారణం కూడా వాళ్ళే. మనం దుకాణాలు తెరుచుకోనియకుండా, ఈ గ్రామం నుంచి బయటికి వెళ్ళనివ్వకుండా, మనం ఎవరిని కలవకుండా ఇలా ఈ గ్రామంలోనే ఉండాలి. కనీసం ఈ యొక్క దసరా నవరాత్రులు కూడా చక్కగా జరుపుకోకూడదన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇక దీనికి మనం హద్దులు అనేవి పెట్టాల్సి ఉంటుంది. సాయి ఏం చెప్పారో గుర్తు ఉందా? మాన్సింగ్ వారి వలన ఇబ్బంది పడ్డాడు, అదే గతి రేపటి రోజున మనకు వస్తే ఏమిటి అని వారు అన్నారు. ఇదే విధంగా మాన్సింగ్కి ఏదో ఒక పెద్ద సమస్య వచ్చి ఉంటుంది. వారి వలన మాన్సింగ్ ఇబ్బందులు ఎదుర్కోవడం వల్లనే అతను ఇలా వారికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాడు అనిపిస్తుంది. అసలు పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేసినట్టయితే మనకి నిజానిజాలు అనేవి తెలిసి వస్తాయి. అప్పుడు మనం ఏదో ఒకటి చేయవచ్చు. ఏదో ఒకటి చెయ్యాలి అన్నా కూడా అసలు ఆ ప్రభుత్వం వాళ్ళు మాన్సింగ్ని అంతగా ఇబ్బంది పెట్టడానికి గల కారణం ఏమిటి అనేది మనకు తెలియాలి కదా. వెళ్ళి అతన్ని కలుద్దాము పదండి అని వాళ్ళంతా అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. ఇంతలో ఈ మాటలు ఆ పక్కనే ఉన్న సంతాపంతా ఇద్దరూ విని చూస్తుంటే వీళ్ళకి ఆ మాన్సింగ్ ఎక్కడ ఉన్నాడు ఏమిటి అనేది తెలుసు అనుకుంటాను. సాయి ఆ మాన్సింగ్ని దాచిపెట్టినట్టుగా వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. వెంటనే ఈ సమాచారాన్ని మనం సర్కార్ గారికి తెలియపరిచినట్టయితే సర్కార్ గారు మనకి బహుమతి ఇస్తారు. వెంటనే ఆ బైరాగిని వాళ్ళు బంధిస్తారు. తద్వారా మనకి మేలు జరుగుతుంది, బహుమతులు అలాగే ఏది కావాలంటే అది లభిస్తుంది. సర్కార్ గారికి మరొక గ్రామం అధికారం కూడా లభిస్తుంది. సర్కార్ గారు మనల్ని మెచ్చుకుంటారు. పద పద వెళ్దాం అని వాళ్ళు చాలా సంతోషంగా అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్తారు. ఇంతలో ఈ విషయం ద్వారకామాయి వద్ద ఉన్న సాయికి అర్థమవుతుంది. వెంటనే సాయి తన యొక్క పక్కనే ఉన్న ఒక తాడుని తీసుకొని అలా ద్వారకామాయిలో నుంచి బయటికి నడుచుకొని అలా వెళ్ళి బయట ఉన్న కర్రపుల్లల కట్ట అలా ఉండడంతో దానివైపు తీక్షణంగా చూస్తూ ఉంటారు. వెంటనే సాయి అలా శూన్యంలోనికి ఆ యొక్క పుల్లల కట్ట వైపు చూస్తూ ఉండడంతో మరోవైపు సాయి ఎవరైతే జాగ్రత్తగా ఉండాలని సూచించారో వారు ఇంటి వద్దకి చేరుకుంటారు. ఇంతలో ఆ పక్క నుంచి ఒక వ్యక్తి అలా పరిగెత్తుకుంటూ వచ్చి వారిలో ఒక వ్యక్తిని అలా గట్టిగా పట్టుకొని అతన్ని మెడకి ఉచ్చులాగా బిగించుకొని అతన్ని వదిలిపెట్టకుండా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అసలు ఏం జరుగుతుందో అర్థం కాక వాళ్ళు అలా తికమకలో పడిపోయి కంగారుగా వదులు, నన్ను రక్షించండి, కాపాడండి అని చాలా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.